హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే ఒక gardening వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చామంతి పూలు గురించి అయితే ఒక చిన్న vlog అయితే చేస్తున్నానండి. ఈ చామంతి పూలు చూసారా అసలు ఎంత బాగా, ఎంత బుషీగా, గుత్తులు గుత్తులుగా ఎంత బాగా పూస్తున్నాయో. మరి ఇలా పూయాలి అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నది టిప్స్ అన్నమాట. అన్నీ కూడా చేమంతి చెట్లకి సంబంధించినటువంటి కొన్ని టిప్స్ అయితే మీకు ఇవాళ చెప్పబోతున్నాను. అంటే నేను ఏ టిప్స్ యూజ్ చేస్తాను అన్నది చెప్పబోతున్నాను అనమాట. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చేమంతులు అసలు ఎంత బాగా గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి చూసారా. కానీ కొన్ని ప్లాంట్స్ మాత్రము ఈ మధ్య మాకు ఈ దిత్వా తుఫాను ఎఫెక్ట్ వల్ల కొన్ని చెట్లు మాత్రము బాగా వాడిపోయి అలా అయిపోయాయండి. అన్నీ కాదు, కొన్ని ప్లాంట్స్ మాత్రమే అనమాట. కొన్ని ఫ్లవర్ ప్లాంట్సే అలా అయిపోయాయండి. అంటే కొంచెం సెన్సిటివ్గా ఉండేటటువంటివి. ముఖ్యంగా ఇలాగ తుఫాను వల్ల మేము చెట్లకు ఉన్నటువంటి పూలన్నీ ఏవి కూడా కొయ్యలేకపోయామన్నమాట. అందువల్ల చెట్లు బాగా బరువైపోయి పడిపోతూ ఉన్నాయి. ఇంక ఇవాళ వర్షం తగ్గిందనమాట మాకు. వర్షం తగ్గిన వెంటనే ముందు ఆ చెట్లకు ఉన్నటువంటి ఆ పూలన్నీ కూడా కట్ చేసి తీసేస్తున్నాను. ఆ చెట్లు పూల బరువు వల్ల మొత్తం కూడా బాగా పడిపోయాయండి కొమ్మలన్నీ కూడా. మరి ముఖ్యంగా ఈ ప్లాంట్ అయితే ఎందుకో బాగా వాడిపోయింది కూడా అనమాట. అందువల్ల నేను ఈ ప్లాంట్కి అయితే పూర్తిగా ఫ్లవర్స్ మొత్తం తీసేస్తున్నాను అనమాట. ఆ పైన కొసన్నీ కూడా కట్ చేసేస్తున్నానండి. అంటే వాడిపోతూ ఉంది కాబట్టి నేను ఆ పైన అన్నిటిని కూడా డిప్స్ అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా కూడా ఏ ఫ్లవర్ ప్లాంట్స్ అయినా కానీ అలాగ చెట్టు వాడుతుంది అన్నప్పుడు మనం పైన వాటికి కొంచెం లైట్గా కొసలు కానీ కట్ చేసేసామంటే మళ్ళీ కొంచెం అది బలం పుంజుకుంటుందన్నమాట. మరీ ముఖ్యంగా ఈ ఫ్లవర్ ప్లాంట్స్ కండి, ఆ ఫ్లవర్స్ అన్నీ తీసేస్తే మళ్ళీ కొంచెం ఆ బలం అనేది చెట్టు మీద పడుతుంది. అందువల్ల ఏంటంటే ఎప్పుడైనా ఇలాగా ఫ్లవర్ ప్లాంట్స్ మాత్రము వాడిపోయినట్లుగా అలా ఉంటే ఉన్నటువంటి పూలన్నీ కూడా కట్ చేసి తీసేయాలండి. మ్యాక్సిమం మొత్తం కూడా తీసేసాను చూసారా. ఖచ్చితంగా ఇంకొక 1 వీక్లో ఈ చెట్టు అయితే మళ్ళీ ఇగుర్లు పెట్టి మొగ్గలు కూడా వస్తాయన్నమాట. నేనైతే ఈ టిప్పే ఫాలో చేస్తానండి, నాకైతే వర్కౌట్ అవుతుంది అనమాట ఆ టిప్ అయితే మాత్రము. అండ్ అలాగే ఈ ప్లాంట్ చూసారా, ఇవైతే మరి గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. విడివిడిగా ఫ్లవర్స్ కూడా రావు, అంత గుత్తులు గుత్తులుగా అలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కసారి మనం ఫ్లవర్స్ కట్ చేసేప్పుడు కొమ్మలు విరిగిపోతూ ఉంటాయండి. ఆ కొమ్మలు విరిగిపోయినప్పుడు భలే బాధేస్తుంది అనమాట. కాబట్టి అలా మీరు ఎప్పుడైనా ఫ్లవర్స్ కోసేటప్పుడు కొమ్మలు కానీ విరిగిపోయినట్లయితే చూసారా, ఇప్పుడు నేను కోస్తూ ఉంటే ఒక కొమ్మ విరిగిపోయిందనమాట.
ఆ కొమ్మకి ఉన్నటువంటి ఆకులన్నిటిని కూడా మొత్తం రిమూవ్ చేసేయాలండి. ఆకులనేవే లేకుండా ఆకులన్నీ కూడా రిమూవ్ చేసేసి ఒక చిన్న అలోవెరా పీస్ తీసుకుని ఆ అలోవెరా పీస్‌లో మనం ఈ కొమ్మనైతే బాగా డిప్ చేసేసి దాన్ని మనము అదే తొట్లో అయినా లేదా వేరే పాట్స్‌లో అయినా పెట్టుకోవచ్చు. మనము ఆ కొమ్మనైతే ఆ పాట్‌లో మట్టిలో గుచ్చిపెట్టేసామంటే ఒక 1 వీక్ 10 డేస్‌కి ఆ కొమ్మకి మళ్ళీ ఇగుర్లయితే వచ్చేస్తాయండి. కొమ్మలు విరిగిపోయాయి అని మీరైతే కొమ్మలనైతే పడేయొద్దు. ఆ కొమ్మల్ని మళ్ళీ మనము దాంట్లో అలోవెరాలో గనక డిప్ చేసి ఆ కొమ్మని గాని మళ్ళీ మనం మట్టిలో గుచ్చేసామంటే చక్కగా అది ఒక 10 డేస్, 15 డేస్‌కైనా ఖచ్చితంగా అయితే ఇగురు పెట్టుకొని పక్క నుంచి చిన్న చిన్న ఇగుర్లు పెట్టుకొని వచ్చేస్తదనమాట. నేను అలాగా కొన్ని కొన్ని చెట్లయితే కొమ్మల ద్వారా కూడా పెంచుకుంటూ ఉంటానండి చేమంతి చెట్లని. అదనమాట నేను వాడేటటువంటి చిన్న టిప్ అనమాట అది. మరి అలాగే చెట్టు నిండా ఇలాగా మనకి బంచెస్ బంచెస్‌గా పూలు రావాలి అంటే నేను చేసేటటువంటి టిప్స్ ఏంటంటే అరటిపండు తొక్కలని చిన్న పీసెస్‌గా కట్ చేసి వాటిని వాటర్‌లో వేసేసి ఒక పక్కన ఒక 3 డేస్ అలాగా మూత పెట్టి ఉంచేస్తానండి. 3 డేస్ తరువాత ఆ వాటర్‌ని ఫిల్టర్ చేసి ఆ వాటర్‌లో ఇంకొన్ని ప్లెయిన్ వాటర్ కూడా యాడ్ చేసి ఆ వాటర్‌నైతే నేను పూల చెట్లకైతే ఇస్తూ ఉంటాననమాట. చేమంతి చెట్లైనా కావచ్చు, రోజా చెట్లైనా కావచ్చు, వేటికైనా అండి. ఇదొక ఫెర్టిలైజర్. అండ్ అలాగే ఆనియన్ తొక్కులండి, ఎర్రగడ్డ తొక్కులుంటాయి కదా! ఆ తొక్కుల్ని కూడా మనం వాటర్‌లో నానబెట్టేసి అందులోనే మన దగ్గర ఉన్నట్లయితే ఏమన్నా టీ పౌడర్ కానీ అలాంటివి కూడా వేసేసి ఒక 3 డేస్ పాటు నానబెట్టి ఆ వాటర్‌ని కూడా ఫిల్టర్ చేసి మనం కొన్ని ప్లెయిన్ వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ అయినా కానీ మనం పూల చెట్లకి ఇచ్చామంటే ఏ పూల చెట్లైనా కూడా చాలా బాగా ఫ్లవరింగ్ వస్తుందండి. ఇవన్నీ మనకేమీ ఖర్చుతో కూడినటువంటి ఫెర్టిలైజర్స్ కూడా కాదండి. మనకు కిచెన్‌లో వేస్ట్‌గా పడేసేటటువంటివేననమాట. వేస్ట్‌గా డస్ట్‌బిన్‌లో పడేసే వస్తువులు మనం కొంచెం ఓపిక తెచ్చుకుని ఈ యొక్క ఫెర్టిలైజర్స్ కానీ తయారు చేసుకున్నామంటే చక్కగా ఫ్లవర్ ప్లాంట్స్ అన్నిటిలో కూడా వేసుకున్నామంటే చక్కగా పూలొస్తాయండి. వీటితో పాటుగా బియ్యం కడిగిన వాటర్ కూడా అండి. అసలు ఆ వాటర్ కూడా ఈ పూల చెట్లకైనా, పండ్ల చెట్లకైనా వేసామంటే ఎంత బాగా ఫ్లవరింగ్ వస్తదనండి. అసలు చూసారా? ఎంత మంచి కలర్స్ చూసారా అండి చేమంతుల్లో? ఇదైతే మంచి ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ అండ్ అలాగే ఇదొచ్చి యెల్లో అండ్ గ్రీన్ అండి. పసుపు పచ్చ చేమంతి అనమాట అది. అండ్ అలాగే dark maroon colour and yellow రెగ్యులర్‌గా దొరికేదేనండి యెల్లో అయితే. ఇదొచ్చి లైట్ పర్పుల్ కలర్ అండి. ఇవైతే కొంచెం చిన్న పూలు బాగా గుత్తులు గుత్తులుగా పూస్తాయన్నమాట ఇవైతేను. చూడండి మంచి మెరూన్ కలర్ అనమాట. మెరూన్ రెడ్ అండి ఇవైతేను. ఈ చేమంతి చెట్లు మనకి ఒక 3 నెలలు, 4 నెలలు అంతేనండి. తర్వాతయితే ఫ్లవరింగ్స్ రావనమాట. చాలామంది కంప్లెయింట్స్ ఏంటంటే చేమంతి చెట్ల మీద ఆ 3, 4 నెలల తర్వాత చెట్లు ఎండిపోతాయి. తీసి పడేస్తూ ఉంటాము. ఈ 3 మంత్స్‌కి, 4 మంత్స్‌కి చామంతి చెట్లు తెచ్చి వేసుకోవడం ఎందుకు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అదైతే నిజమే కానీ, మనము ఈ చల్లటి కాలంలో చెట్లని ఓపెన్ ప్లేస్‌లో ఉంచినా కూడా, కొంచెం మనకి ఎండలు స్టార్ట్ అయ్యేప్పుడు సెమీ షేడెడ్‌లో గానీ మనం చెట్లను గానీ షిఫ్ట్ చేసుకోగలిగితే నెక్స్ట్ ఇయర్‌కి కూడా చక్కగా పూలు పూస్తాయండి. నేనైతే మామూలుగా ఈ యొక్క 3, 4 మంత్స్ మాత్రం ఓపెన్ ప్లేస్‌లో పెట్టేసినా కూడా, వెంటనే ఫిబ్రవరి అలాగా ఎండలు స్టార్ట్ అయిన వెంటనే నేను కొంచెం సెమీ షేడెడ్‌లో పెట్టేస్తాననమాట. ప్లాంట్స్ అన్నీ కూడా కొంచెం ఇలాంటి సెన్సిటివ్ ప్లాంట్స్ అన్నీ కూడా సెమీ షేడెడ్‌లో పెట్టేస్తూ ఉంటాననమాట. అందువల్ల నాకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్‌కి కూడా అయితే ఫ్లవరింగ్స్ వస్తూ ఉంటాయి అవి. అసలు ఈ చేమంతి చెట్లు ఒక 2, 3 చెట్లు గాని ఇంట్లో ఉన్నాయంటే, మనము దేవుడి పూజకైతే అస్సలు కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరమే ఉండదండి. చక్కగా సరిపోతాయన్నమాట మనకి పూజకి చామంతి పూలు. అసలు చూసారా ఎన్ని పూలొచ్చాయి చూసారా? అప్పటికి ఈ తుఫాన్ వల్ల మేము కొయ్యలేదనమాట. ఇప్పుడే పూలన్నీ కోసేసాము. అసలు ఎన్ని పూలున్నాయో చూడండి. ఇంచుమించుగా ఒక హాఫ్ కేజీ పైనే ఉంటాయన్నమాట చేమంతి పూలు. అన్ని పూలొచ్చాయి.
మరి ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.